ఈ పిశాచి ఆత్మలు ఎవరిని పడితే వాళ్ళని ఆవాహించలేవు. ఎందుకంటే కేవలం కొంతమంది మనుషుల్ని మాత్రమే ఆవాహించగలవు. మొదటిగా ఎవరిని ఆవాహించగలవో క్లియర్గా చెప్తా. ఇది డిప్రెస్డ్ పీపుల్, ఎవరైతే జీవితం మొత్తం కోల్పోయి నీరసంగా ఉంటారో వాళ్ళని ఈ పిశాచాలు తేలికగా ఆవాహించగలవు. రెండవది అశుభ్రత. ఎవరైతే అశుభ్రతమైన ప్రదేశాల్లో నివసిస్తూ ఉంటారో అండ్ అశుభ్రతమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారో వాళ్ళని కూడా ఈ పిశాచాలు చాలా ఈజీగా కంట్రోల్ చేయగలవు. మూడవది అర్ధరాత్రుల వేళ ఊరి బయట తిరిగే వాళ్ళని కూడా ఈ పిశాచాలు భయపెట్టి ఆవహించగలవు. శ్మశాన వాటికలలో మద్యం సేవించడం, శృంగారం చేయడం. ఈ రీసెంట్ టైంలో కొంతమంది మరీ అసహ్యంగా శ్మశానంలో మద్యం సేవించడం, చెయ్యకూడని పనులు కూడా చాలా ఎక్కువైపోతున్నాయి. అయితే ఇలాంటి స్థితిలో ఉన్న వాళ్ళని ఈ పిశాచాలు చాలా ఈజీగా ఆవహించగలవు. ఐదవది ఆఖరిది, ఎవరైతే చిన్న విషయాలకి భయపడుతూ ఉంటారో ఒకటి గుర్తు పెట్టుకోండి, మీ ఎదుటగా దయ్యం ఉన్నా పిశాచి ఉన్నా మీరు భయపడనంత వరకు అవి మిమ్మల్ని ఏమి చేయలేవు. ఒకవేళ అవి మిమ్మల్ని భయపెట్టాలని ట్రై చేసినా మీరు ధైర్యంగా ఉంటే వాటి అంతటా అవే వెళ్ళిపోతాయి. గరుడ పురాణం ప్రకారంగా మీరు విష్ణు భక్తులైతే ఓం నమో నారాయణ మంత్రాన్ని పఠిస్తూ మెడలో తులసిమాల వేసుకున్న, ఒంటి మీద గరుడ లేదా విష్ణు ప్రతిమలు ఉన్న ఈ పిశాచాలు మీ దరిదాపుల్లో కూడా రాలేవు అని క్లియర్గా గరుడ పురాణంలో మెన్షన్ చేసి ఉంది.